జోహార్ జోహార్.
తెలంగాణ ఉద్యమకారుడు జిట్టన్న
అమర హై.
భువనగిరి తెలంగాణ ఉద్యమకారుడు జిట్టన్న
అమర హై, అమర హై.
జోహార్ జిట్టన్న.
జోహార్ జోహార్.
అన్నా ఏడమ్మా బాలకృష్ణారెడ్డి ఏడమ్మా,
అన్నా ఏడమ్మా బాలకృష్ణారెడ్డి
ఏడమ్మా. తెలంగాణ వీరుడు నేల కొరిగిండు,
తెలంగాణ వీరుడు నేల కొరిగిండు.
పల్లె పల్లె తిరిగి ప్రజల బాధలు చూసిండు,
పల్లె పల్లె తిరిగి ప్రజల బాధలు చూసిండు.
అరే అన్నా లేడమ్మా ఎడా చూసిన కానరాడమ్మా,
అన్నా లేడమ్మా ఏడున్నాడమ్మా.
చదువుకునే పిల్లల చదువులుంటాడో అన్నా,
చదువులుంటాడో అన్నా, చదువులుంటాడో అన్నా.
నీళ్ళు దాగే ప్రజల గరి నల్లాలుంటాడో అన్నా,
నల్లాలుంటాడో అన్నా, నల్లాలుంటాడో అన్నా.
అన్నా ఏడమ్మా బాలకృష్ణారెడ్డి ఏడమ్మా,
అన్నా ఏడమ్మా బాలకృష్ణారెడ్డి ఏడమ్మా.
పల్లె పల్లె తిరిగినాడు, వాడాలెన్నో తిరిగినోడు,
వాడాలెన్నో తిరిగినోడు, వాడాలెన్నో తిరిగినోడు.
కోరిని రక్కసి తోటి అరే కాలు చేతులు వంకేరయ్యి,
కాలు చేతులు వంకరలయ్యే, కాలు చేతులు వంకరలయ్యే.
కాలు చేతులు వంకేరైన బిడ్డల బాధలు చూసినోడు,
బిడ్డల బాధలు చూసినోడు, బిడ్డల బాధలు చూసినోడు.
వాటరు ప్లాట్లే పెట్టిండు, వాళ్ళ దాహం తీర్చిండు,
వాటరు ప్లాంట్లే పెట్టిండు, వాళ్ళ దాహం తీర్చిండు.
భువనగిరి జిల్లాకు నేను ఎమ్మెల్యేను కావాలని,
ఎమ్మెల్యేలు కావాలని, ఎమ్మెల్యేలు కావాలని.
భువనగిరి జిల్లాకు నేను ఎమ్మెల్యేను కావాలని,
ఎమ్మెల్యేలు కావాలని, ఎమ్మెల్యేలు కావాలని.
భువనగిరి పల్లెకెంతో సేవ చెయ్యాలనుకుండు,
సేవ చేయాలనుకుండు, సేవ చేయాలనుకుండు.
అన్నా ఏడమ్మా బాలకృష్ణారెడ్డి ఏడమ్మా,
అన్నా ఏడమ్మా బాలకృష్ణారెడ్డి ఏడమ్మా.
పల్లెలల్లా మీటింగ్ అయితే బాలకృష్ణారెడ్డి అన్నా,
బాలకృష్ణారెడ్డి అన్నా, బాలకృష్ణారెడ్డి అన్నా.
నువ్వు యాదికొస్తావన్నా నిన్ను ఎట్లా మర్వాలే, నువ్వు
యాదికొస్తావన్నా నిన్ను ఎట్టా మరవాలే.
అరే అన్నా లేడమ్మా, బాలకృష్ణారెడ్డి లేడమ్మా.
అన్నా లేడమ్మా బాలకృష్ణారెడ్డి లేడమ్మా.
పల్లె పల్లె తిరిగినాడు, రైతుల బాధలు చూసినోడు.
రైతుల బాధలు చూసినోడు, రైతుల బాధలు పల్లె తిరిగిందా, ప్రజల బాధలు చూసిందా.
ఆడబిడ్డ పెళ్లి అయితే సాయం చేసే బాలన్న,
సాయం చేసే బాలన్న, సాయం చేసే బాలన్న.
పేదోళ్లకు ఆపదొస్తే నేనున్నానన్నాడమ్మా.
నేనున్నానన్నాడమ్మా, నేనున్నానన్నాడమ్మా,
పేదలకు ఆపదొస్తే నేనున్నానన్నాడమ్మా.
నేనున్నానన్నాడమ్మా, నేనున్నానన్నాడమ్మా.
తాను నమ్మిన పార్టీలు అన్యాయం చేసిన గాని
అన్యాయం చేసిన గాని, అన్యాయం చేసిన గాని
ఎవనికి భయపడలేదు, పోరాటం సాగించిండు.
పోరాటం సాగించిండు, పోరాటం సాగించిండు.
భువనగిరి కిల్లా అడిగే లైటు వేసిన బిడ్డ ఏడని,
లైటు వేసిన బిడ్డ ఏడని, లైటు వేసిన బిడ్డ ఏడని,
భువనగిరి కిల్లా అడిగే లైట్లు వేసిన కొడుకు ఏడని,
లైటు వేసిన కొడుకు ఏడని, లైటు వేసిన కొడుకు ఏడని.
పల్లె పల్లె ప్రజలంతా నిన్ను చూడ వచ్చిండ్రన్నా.
నిన్ను చూడవచ్చిందన్నా, నిన్ను చూడవచ్చిందన్నా.
మళ్ళీ జన్మ ఉంటేరో భువనగిరిలో పుట్టాలో, మళ్ళీ
మన జన్మ ఉంటేనో భువనగిరిలో పుట్టాలే,
మళ్ళీ జన్మ ఉంటేరో భువనగిరిలో పుట్టాలో.
మళ్ళీ జన్మ ఉంటేనో భువనగిరిలో పుట్టాలే.
భువనగిరి కిల్లకు నేను ఎమ్మెల్యేను కావాలని
ఎమ్మెల్యే కావాలని, ఎమ్మెల్యే కావాలని
రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయే నాయన్న,
ఓడిపోయే దానయ్యన్నా, ఓడిపోయే దానయ్యన్నా.
ఈ ప్రజలకు చూడురన్న సేవ చేసే తోడు గానరాడు.
సేవ చేసేటోడేనన్నా.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల.
భువనగిరి ప్రజలారా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో,
భువనగిరి ప్రజలారా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల.
పల్లె ప్రజలకు ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో.
పల్లె ప్రజలారా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల.
ఓ బిడ్డలారా, ఓ అమ్మలారా, భువనగిరి కిల్లకు ఎమ్మెల్యే కావాలనుకున్నా ఎమ్మెల్యే కావాలనుకున్న బాలకృష్ణ ఆశయం నెరవేరకపోయారన్నా. స్వర్గంలోనా వియాలో ఎమ్మెల్యే నీవన్నా వియాలో.
స్వర్గంలో ఉయ్యాలో ఎమ్మెల్యే నీవన్నా ఉయ్యాలో.
స్వర్గంలోన ఉయ్యాలో ఎమ్మెల్యే నీవన్నా ఉయ్యాలో.
మానవత్వం ఉన్నోనికి వియాలో ఎమ్మెల్యే నీవన్నా వియాలో.
మన ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల.
పల్లె ప్రజలారా వియాలో నేను వెళ్ళిపోతున్నా వియాలో.
పల్లె ప్రజలారా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఇల్లు
పల్లె ప్రజలారా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో.
దండాలు.
పైలమురో ఉయ్యాల, పిల్లలు పైలమురో ఉయ్యాల.
ఇల్లు పైలాము ఉయ్యాల, పిల్లలు పైలాము ఉయ్యాల.
భువనగిరి ప్రజలారా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల.
భువనగిరి ప్రజలారా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల.
జిట్టన్న యాడానే ఉయ్యాలో పల్లె పల్లె అడిగనే ఉయ్యాలో.
జిట్టన్న ఏడాని ఉయ్యాలో పల్లె పల్లె అడిగనే ఉయ్యాల.
పదవేమి లేకున్నా ఉయ్యాలో ప్రజాసేవ చేసనే ఉయ్యాలో.
పదేమి లేకున్నా ఉయ్యాలో ప్రజాసేవ చేసనే ఉయ్యాల.
ఆ ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల.
నా పెంటి నా ఇంటి బిడ్డలారా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో.
నా ఊరి ప్రజలారా ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాల.
ఊరికి ఉత్తరాన ఉయ్యాలో నా ఇల్లు కట్టుకున్నా ఉయ్యాల.
ఊరికి ఉత్తరాన ఉయ్యాలో నే ఇల్లు కట్టుకున్నా ఉయ్యాల.
ఊరికి చివరాన ఉయ్యాల నా గూడు కట్టుకున్నా ఉయ్యాల.
ఊరికి చివరాన ఉయ్యాలో నే గూడు కట్టుకున్నా ఉయ్యాల.
కళాకారులను ఉయ్యాలో ఏకము చేసిండే ఉయ్యాల.
కళాకారులను.